దేవుడు ఇదిగో సంగీతాన్ని ఇచ్చింది నిన్ను స్వస్థపరచటానికి, సంగీతాన్ని ఇచ్చింది నిన్ను సంతోషపరచడానికి, సంగీతాన్ని ఇచ్చింది ఆయన స్తుతించటానికి. కానీ ఈరోజు సంగీతం ఎలా మారిపోయిందని ఒక్కసారి ఆలోచిస్తే, ఈరోజు ఆరాధనలో వాడబడుతున్న, ఆరాధనలో ఉపయోగిస్తున్న సంగీత వాయిద్యాలు కానివ్వండి, సంగీతాన్ని పాడుతున్న వాళ్ళు లేదా మ్యూజిక్ని ప్లే చేస్తున్న వారు కానివ్వండి, వీరంతా కలిసి కొన్ని కొన్ని సంఘాలలో కొన్ని కొన్ని ప్రాంతాలలో చేస్తున్నటువంటి ఒక పెద్ద పాపం ఏంటో తెలుసా? ఎమోషనల్ డ్రామాని క్రియేట్ చేస్తున్నారు. ఇదిగో ఆరాధించడానికి దేవుడికి వచ్చి ఆత్మతో సత్యముతో వాయిద్యాలతో వాయించేటువంటి ఆ పరిస్థితులలో ఇదిగో ఎటువంటి నేపథ్యం జరుగుతుందంటే, నిజానికి దేవునికి జరగాల్సినటువంటి ఆరాధన ఆ రకంగా జరగకుండా చాలామంది క్రైస్తవ యవన సోదరి యవన సోదరులు, అన్నా పలానా చర్చికి వెళ్ళటం వల్ల ఒక మంచి కమిట్మెంట్ తీసుకున్నానా అన్నా అని ఒక మాట చెప్తారు. ఒక నెల తర్వాత ఫోన్ చేసి, తమ్ముడు కమిట్మెంట్ తీసుకున్నావు కదా ఏంట్రా పరిస్థితి అంటే, అది ఆదివారం మాత్రమే వస్తుందన్న కమిట్మెంటు, మరలా మిగతా రోజులు అది నిలబట్టలేదు. ఎందుకురా అంటే, ఏమో అన్న అక్క పాట పాడుతుంటే సమర్పించేసుకోవాలి సేవకి, సమర్పించేసుకోవాలి సేవకి అనిపిస్తుంది అన్న. ఆ చర్చి కాంపౌండ్ నుంచి బయటికి వెళ్తే అన్న నేను సేవకు సెట్ అవుతానా అని నాకు ప్రశ్న. ఆ అన్న ఆ పాట పాడుతుంటే నేనే దేవునికున్నాను, నేనే దేవునికున్నాను అనిపిస్తుందన్న. ఎందుకో అన్న మంగళవారం వచ్చేసరికి అంతా నేను మర్చిపోతున్నానన్నా. అంటే ఏం జరుగుతుందో తెలుసా? కేవలం సంగీతం మీద నువ్వు ఆధారపడి ఆరాధన చేయటం కాదు. అందుకే కొలసి పత్రికలో రాయబడింది కదా, సంగీతములతోనూ చెప్పండి రాదు. బైబిల్ ఓపెన్ చేస్తే కానీ మనకి పదాలు రావు. మన కీర్తనలతోనూ మనం ఏం చేయాలి? దేవుని స్తుతించాలి. ఆ స్తుతించడానికి ముందు మనలో ఏముండాలి తెలుసా? వాక్యం ఉండాలి. క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. ఎలా ఉండాలి? అబండెంట్గా ఉండాలి. కొంచెం కొంచెం ఉండటం కాదు. ఆ కొంచెం కొంచెం ఉన్న వాళ్ళు వెళ్ళి ఇదిగో వారికి వాక్యం తెలియపోయినా నాలుగు రోజులు పాటలు పాడి ఐదో రోజు మ్యూజిక్ని అర్థం చేసుకొని అలా ప్లే చేయి, ఇలా ప్లే చేయి, ఆ పాట ప్లే చేయి, ఈ పాట ప్లే చేయి అని చెప్పి స్టేజ్ పైన షో చేసి ఒక ఎమోషనల్ డ్రామా క్రియేట్ చేయ చేయటం వలన అనేక మంది క్రైస్తవ విశ్వాసులు అదే ఆరాధన అనుకొని మోసపోవటం లేదా? నేను ఒక మాట చెప్తాను. ఏదైనా ఒక ప్రా పట్టణ ప్రాంతంలో మనం ఒక చర్చిని ప్రారంభించి త్వరగా జనాల్ని మన దగ్గర రప్పించుకోవాలంటే మనం రెండు వాడాలి. చెప్పగలరా ఎవరైనా? ఒకటి దేవుని సేవకులు చెప్పినట్టు స్వస్థత, రెండవది సంగీతము, మూడోది ఏంటంటే మంచి డెకరేషన్ మనం చేసామనుకోండి, ఎలా ఉండాలి? కాదన్నా ఇది అమెరికాలో ఉండాలి. చర్చికి వచ్చాక నేను ఎక్కడున్నాను రా బాబు, అమెరికాలో ఉన్నానా, పరదేశంలో ఉన్నానా, పరలోకంలో ఉన్నానా, పరలోకం ఇక్కడికి వచ్చేసిందా అనేలా ఉంటే ఆటోమేటిక్గా జనాలు వచ్చేస్తారు. అక్కడ నువ్వు సమృద్ధిగా వాక్యం చెప్పవసరం లేదు, అక్కడ సమృద్ధిగా దేవుడు సంగీతానికి ఇచ్చినటువంటి విలువ నువ్వు చెప్పవసరం లేదు. ఇదిగో సంగీతాన్ని మాత్రమే బేస్ చేసుకొని పాడు చేసుకుంటున్నటువంటి వారు కూడా ఒకవైపు ఉన్నారన్న సత్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఎమోషనల్ డ్రామా క్రియేట్ చేసి వర్షిప్ని అనేక రకాలుగా మార్చినటువంటి పరిస్థితిని మనం ఈరోజు క్రైస్తవ సమాజంలో చూస్తున్నాం. అంతకంటే బాధాకరమైన సంగతి ఏంటో తెలుసా? ఒకసారి నేను ఒక పబ్లిక్ మీటింగ్ పిలిస్తే వాక్యం చెప్పడానికి వెళ్ళాను. చక్కగా వాక్యం అయిపోయింది. నేను భోజనం చేయడానికి కూర్చుంటే ఒక సంఘ పెద్ద వచ్చారు నా దగ్గర. వచ్చి, అన్న వాక్యం చాలా బాగా చెప్పారన్న, ఆ సంతోషం అన్న, ఎప్పుడు చెప్పే మాటే, ఓకే అన్న అని చెప్పిన తర్వాత, అన్న పలానా అబ్బాయిని చూసారా మీరు? ఆ చూసానన్నా, ఇందాక పైన కీ ఆ ప్యాడ్ ప్లే చేస్తున్నారు కదా అని అన్నా. అవునన్నా. అన్న ఎప్పుడైతే ప్యాడ్ ఆయన ప్లే చేయటం టైం అయిపోయిందో, అంటే పాటలు ఎప్పుడైతే అయిపోయో, ఆయన కిందకెళ్ళి వాక్యం వినకుండా ఏం చేశాడో తెలుసా అన్న. ఏం చేశాడన్నా అంటే, అప్పుడు అది మంచి ఐపీఎల్ సీజన్, కిందకి వెళ్ళిపోయి చక్కగా బడ్స్ చెవిలో పెట్టుకుని ఏం చూస్తున్నాడంటే ఐపీఎల్ మ్యాచ్. అతను అంటే పాట పాడే అంతరు దడ దడ వాయించేశాడు. అన్న నిన్ను కాదన్న, ఓకేనా, పాట పాడేంత వరకు ఇదిగో దేవుని చేత వాడబడినట్టు ఒక సంగీత కళాకారుడు అనే విధంగా జోయల్ తమ్ముడు తప్పు చేసి నన్ను పిలిచినట్టున్నాడేమో అలా అనుకునే విధంగా వాయించాడు. అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఏం చేశాడు, ఐపీఎల్ నాకు అది కూడా బాధ కలగలేదు, తప్పు లేదు, అదొక ఒక టెక్నీషియన్కి వచ్చి ప్లే చేసి వెళ్ళిపోయాడు అనుకుంటాను నేను. కానీ ఇంతకు అతను ఎవరో తెలుసా? పాస్టర్ గారు కొడుకంట. అది నన్ను బాధేసింది. ఇంతకు ఆయన ఎవరంట? దేవుని సేవకుల కుమారుడు. ఒక దేవుని సేవకుని కుమారుడే చక్కగా దేవుడిచ్చిన తలాంతును సంఘంలోను పబ్లిక్ మీటింగ్లోను ఉపయోగించుకుంటూ దేవుని వాక్యం అనకుండా ఆ దేవుని సభా ప్రాంగణంలో ఐపీఎల్ చూస్తున్నాడు అంటే నా ప్రశ్న ఏంటంటే, అతనికి సాక్ష్యం ఉందనుకోవాలా మనం? అతనికి టెస్టిమనీ ఉందా అసలు? ఒక సాక్ష్యం లేనటువంటి వ్యక్తి ప్లే చేస్తున్న ఆ మ్యూజిక్ వల్ల ఎవరికి ఘనత? ప్రజలకు ఘనతేమో, నిర్వహించినటువంటి సేవకులకు ఘనతేమో, కానీ దేవునికైతే కానే కాదు.